నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, పరువు నష్టం కేసు ఎంత కాలంలోపు ఫైల్ చేయడానికి అవకాశం ఉంటుంది? సో మిత్రులారా, పరువు నష్టం కేసు అనంటే ఎవరైనా ఒక వ్యక్తి మన విలువలను, మన ఆత్మగౌరవాన్ని, మన పేరును, మన ప్రతిష్టను దిగజార్చేలాగా నలుగురిలో మాట్లాడి మనల్ని అవమానపరిస్తే సంఘటన జరిగిన తేదీ నుంచి ఒక సంవత్సరం కాలంలోపు అతని మీద మనము లిమిటేషన్ యాక్ట్, కాల పరిమితి చట్టం మన దేశంలో ఉంది. అందులోని ఆర్టికల్ 76 ప్రకారంగా వారి మీద మనం పరువు నష్టం కేసు ఫైల్ చేయవచ్చు. ఈ పరువు నష్టం కేసు అనేది సివిల్ లక్షణాలు కలిగినటువంటి క్రిమినల్ కేసు. డైరెక్ట్గా మనము న్యాయస్థానంలోనే డిఫార్మేషన్ కేసు ఫైల్ చేసి ఎవరైతే మనల్ని